అలా అటువంటి ఎందుకు మీరు ముద్ర పండించుకుంటున్నారు? అటువంటి నేర ప్రవృత్తిలో ఎందుకు మీరు జీవిస్తున్నారు? అటువంటి చెడు ప్రభావం మీ పైన వేసుకుంటున్నారు, ప్రజల పైన వేస్తున్నారు. ఒక మీ ఫ్యామిలీలోనే మిమ్మల్ని దూరం పెట్టే విధంగా ప్రవర్తిస్తున్నారు. చట్టం దృష్టిలో నేరాలుగా ఉన్నటువంటి స్థితి తెచ్చుకుంటున్నారు. అది మీకు అందరికి అవసరం అట్లా ఉండాల్సింది. సమాజంలో అట్లా ఒక దుష్టులుగా మిమ్మల్ని చూసేటువంటి స్థితిని మీరు ఉంచుకోవాల్సిన అవసరం ఉందా మీకు? అది ఉండొద్దు అనే మీరు సమాజంలో ఒక భాగస్వాములు కావాలనే ఉద్దేశంతో మీతో ఇంటరాక్ట్ చేయడానికే ఇది పెట్టాం. మరి ఈరోజు ఆదివారం, ఈరోజు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం? మళ్ళీ నైట్ అంతా మేము పెట్రోలింగ్ చేయాలి, పొద్దున వరకు పెట్రోలింగ్ ఉండాలి ఆఫీసర్లు. ఆయన ఈరోజు సెలెక్ట్ చేసుకున్నాం. నేను చెప్పగలుగుతారు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం అంటే, అట్లీస్ట్ కొందరన్నా న్యూ ఇయర్ రెజల్యూషన్ తీసుకొని మంచి ప్రవర్తనలో ఉండి చట్టం సహకరించే విధంగా ఉంటాం, ప్రజలకు దగ్గర మంచి పని చేసి ప్రజల్లో మీ పైన మంచి భావం కలిగే విధంగా ప్రవర్తిస్తారు. మీ పైనటువంటి చెడు అభిప్రాయం ఎవరికైతే ఉందో అది పోయే విధంగా మీరు ప్రవర్తించడానికి అట్లీస్ట్ ఒక రెజల్యూషన్ చేసుకుంటారు మైండ్లో అన్న. ఇందులో ఒక 10% 15% పీపుల్ నిజంగా మారితే మేము వాళ్ళని చూసి ఇంకా మిగిలిన వాళ్ళు మారడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమే ఈరోజు మా అధికారులందరూ ఈరోజు రాత్రి ఎంత వరకు రోడ్ల మీద ఉండాల్సిన మేము ఇంత పొద్దున్న నుంచి ఎందుకు ఈ ప్లాన్ చేశామంటే, ఇంపార్టెంట్ డే ఇది. మీరు మారాలి అనుకున్నప్పుడు ఒక స్పెసిఫిక్ అకేషన్ ఉండాలి, సిచ్యువేషన్ ఉండాలి.
మొట్టమొదటిగా మాతో అన్న మాటలు ఏంటంటే, మనమందరం హిస్టరీ షీటర్స్తో ఒకసారి మాట్లాడదాం, వాళ్ళు కూడా మంచి జీవితాన్ని జీవించేందుకు మనం దోహదపడదాం, వాళ్ళు కూడా గౌరవప్రదమైన సామాజిక జీవితాన్ని, తర్వాత ఇబ్బందులు లేని జీవితాన్ని గడిపేందుకు మనం సహాయపడదామన్న ఉద్దేశంగా సార్ మాకు మీ అందరినీ ఇక్కడికి పిలువమని చెప్పారు. ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనిలో సార్ కొన్ని విషయాలు మీతో